హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కపాల దుర్గం చందమామ ధారావాహిక పద్నాలుగవ భాగం. రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. ఆస్థాన మాంత్రికుడు గాడిదతో పాటు రాజవీధిలోకి దిగగానే అక్కడ చేరిన జనం హేళనగా కేకలు వేస్తూ, ఓహోయ్ ఆస్థాన మాంత్రిక, రాజుగారు నిన్ను గాడిద మీద ఎక్కించి నగరంలో ఊరేగిస్తున్నారన్నమాట. నువ్వు చేసిన నేరం ఏమిటి అన్నారు. ఆస్థాన మాంత్రికుడు అందరినీ ఓ మారు చూసి గాడిద నడుమును బిగించి ఉన్న ఉచ్చుతాడును విప్పి దుడ్డుకర్రను పైకెత్తి, ఒరే మూఢులారా, శత్రుంజయ మహారాజు నన్ను శిక్షించటం కాదు, ఒకానొక దుష్టమాంత్రికుణ్ణి సంహరించేందుకు ఘనంగా సత్కరించి పంపుతున్నారు అన్నాడు. ఆ మాటలకు అక్కడ చేరిన వాళ్ళు చాలా ఆశ్చర్యపడ్డారు. వాళ్లలో నుంచి ఒక యువకుడు ముందుకు వచ్చి గాడిద ముందు సాష్టాంగపడి లేచి, రాజుగారు నీకు ఈ గాడిదనిచ్చి సత్కరించారంటే నిజంగా ఇది గాడిద అయి ఉండదు, ఏ పంచకళ్యాణి గుర్రమో అయి ఉండాలి, అవునా అన్నాడు. అందుకు సందేహమా అంటూ ఆస్థాన మాంత్రికుడు దుస్తుల్లోంచి ఇంత విభూది తీసి దానిమీద నాలుగు సార్లు చిన్నగా ఊది తరువాత ఆ వి విభూతిని ఉఫ్ అంటూ జనం మీదికి పడేలా బలంగా ఊదాడు. ఆ మరుక్షణం జనమంతా వెలవెలబోయి కళ్ళు గట్టిగా నులుముకొని తెరిచి, ఆహా, ఇది గాడిద కాదు, ఏదో దేవతాస్వంలా ఉన్నది. ఇంతకు మన నగరం మీదికి దాడికి వస్తున్న మాంత్రికుడెవరు అని అడిగారు. ఆ సంగతి నాకన్నా నా మంత్రపు దుడ్డుకర్రకు ఎక్కువగా తెలుసు అంటూ ఆస్థాన మాంత్రికుడు అందుబాటులో ఉన్న యువకుడికి మంత్రపు దుడ్డుకర్రను తాకించాడు. దుడ్డుకర్ర తాకుతూనే యువకుడు మహదానందంతో కిలకిల నవ్వుతూ గాలిలో అంత ఎత్తున ఎగిరి, ఆహా గురో, నాలో ఏదో కొత్త శక్తి ప్రవేశించినట్లుగా ఉన్నది. ఈ పట్టున మదపుటేనుగు మీద అయినా కలియబడి దాని తొండాన్ని చిటికిన వేలికి ఉంగరంలా చుట్టుకోగలను. నా పేరు ఓబులేసు, తమ శిష్యుణ్ణి అంటూ ఆస్థాన మాంత్రికుడికి దండం పెట్టాడు. ఆస్థాన మాంత్రికుడు చిరునవ్వు నవ్వుతూ చుట్టూ కలియ చూసేంతలో అతడికి వీపు మీద ఉప్పు మూటలతో అటుకేసి వస్తున్న రెండు గాడిదలు కనిపించినాయి. మాంత్రికుడు ఓబులేసుకు వాటిని చూపుతూ, శిష్య ఓబులేసు, పోయి ఆ గాడిదలలో నీకిష్టమైన దాన్ని వాహనంగా చేసుకో, దాని యజమానికి ఈ బంగారు కాసు ఇవ్వు అని ఓబులేసుకు ఒక బంగారు కాసు ఇచ్చాడు. జనం ఈ అద్భుతాలు చూస్తూ ఆనందపడుతున్నారు. రాజు మంత్రి భవనం మిద్దె మీద నుంచి జరుగుతున్నదంతా చూస్తూ తమ ఆస్థాన మాంత్రికుడు మంత్రశక్తిలో కపాల మాంత్రికుడికే ఏమాత్రం తీసిపోడని మాట్లాడుకోసాగారు. ఓబులేసు గబగబా పోయి గాడిదలో ఒకదాన్ని చెవి పట్టుకుని అడ్డం వచ్చిన దాని యజమానితో, ఒరే, ఇదిగో బంగారు కాసు, ఈ జన్మకు నీ దరిద్రం తీరిపోయింది. ఈ గాడిద నాది. దీని మీద గురువుగారితో కలిసి ఒక దుష్టమాంత్రికుడి రక్తం కళ్ళజూడబోతున్నాను అన్నాడు. ఉప్పు మూటలు మోసే చచ్చుగాడిదకు ఒక బంగారు కాసు అనగానే గాడిద యజమానికి ఇందులో ఏదో పెద్ద రహస్యం ఉన్నదనిపించింది. మేడపై నుంచి రాజు మంత్రులు చూస్తుండటం, అక్కడ చేరిన జనం, ఆస్థాన మాంత్రికుడు గుర్రం మీద ఎక్కి ఉండటం, ఇదంతా గమనించిన యజమాని మరి కాస్త ధనం సంపాదించవచ్చుననుకుని ఓబులేసుకేసి గుడ్లురుముతూ చూసి, ఇది మామూలు గాడిదనుకున్నావా? పంచకళ్యాణి గాడిద. దీని పూర్వులు హిమాలయాల అవతల నుంచి దారి తప్పి మన రాజ్యపు అరణ్య ప్రాంతాలకు వచ్చినాయి. ఇప్పుడు చితికిపోయి రోజులు బాగోక దీని మీద ఉప్పు మూటలు వేశాను గాని ఒకప్పుడు ఇది నవరత్నాలు కట్టిన సంచులు మోసింది. మరి రెండు బంగారు కాసులు ఇస్తే తప్ప లేకపోతే దీనిని అమ్మను అన్నాడు. ఆ మాటలు వింటూనే ఆస్థాన మాంత్రికుడు కళ్ళెర్రజేసి గుర్రాన్ని గాడిద వద్దకు నడిపి దాని యజమానితో, ఒరే, పెద్ద ఉపన్యాసం ఇస్తున్నావేమిటి? ఈ అధిక ప్రసంగం కట్టిపెట్టు. చెవుల పిల్లిని గాడిద అని అమ్మ చూపినందుకు నీకు రాజుగారితో చెప్పి శిరచ్ఛేదం చేయించుతాను అంటూ గుర్రం మీద నుంచి వంగి గాడిద చెవి పట్టుకుని పైకెత్తాడు. ఆస్థాన మాంత్రికుడి చేతిలో గాడిద చెవులు పిల్లిలా గిలగిలా కొట్టుకోవటం చూసి అందరూ అద్భుతపడిపోతూ గట్టిగా చప్పట్లు జరిచారు. గాడిద యజమాని ఓబులేసు చేతిలో నుంచి బంగారు కాసు లాక్కుని అక్కడి నుంచి పరిగెత్తాడు. ఆస్థాన మాంత్రికుడు తన చేతిలో చెవుల పిల్లి రూపంలో ఉన్న గాడిదను కిందికి జార్చగాని అది గాడిద రూపం దాల్చి అక్కడ నుంచి పారిపోయింది. ఓబులేసు చప్పున దాని మెడ పట్టుకుని ఆపి, మాంత్రిక గురు, తమ ఆజ్ఞ ఏమిటి అన్నాడు. శిష్య, వెంటనే గాడిద నదిరోహించి నా వెంటరా. మనం కోట ద్వారాలు దాటుతూనే మన వాహనాలను సుడిగాలిలా పరిగెత్తించి నగరం కేసి వస్తున్న ఆ కపాల మాంత్రికుడి దారిని అడ్డగించాలి. తర్వాత వాడి తల మన కోట కొమ్ము నుంచి వేలాడదీయబోతున్నాం అన్నాడు. మాంత్రికుడు ఇలా మాట్లాడుతున్నంతలో ఇద్దరు అశ్వసైనికులు వేగంగా కోట ద్వారాల నుంచి రాజవీధిని ప్రవేశించి పెద్దగా గొంతులతో, చంద్రపుర పౌరులారా, ప్రమాదం, మహాప్రమాదం! కపాల మాంత్రికుడనే మహాభయంకరుడొకడు మన సైనికులందరికీ కొల్లలుగా బంగారం ఇచ్చి తన పక్షం చేసుకుని నగరం మీదికి దాడికి వస్తున్నాడు. పారిపోండి, పారిపోండి అంటూ కేకలు పెట్టసాగాడు. ఆ కేకలు విన్న జనులు భయకంపితులైపోయి కోటద్వారం కేసి చూసేంతలో ఆస్థాన మాంత్రికుడు అశ్వసైనికుల దారిని అడ్డగించి, నగర పౌరులకు ఇలా పిరికి మందు పోసే మీరెవరు అని మిద్దె మీద నుంచి ఇదంతా గమనిస్తున్న శత్రుంజయరాజు ఆయన మంత్రితో, మహారాజా, ఈ అశ్వసైనికులిద్దరూ ఆ కపాల మాంత్రికుడి దగ్గర లంచం పుచ్చుకుని ఇలా నగరంలో అల్లకల్లోలం లేపేందుకు వచ్చారని నా అనుమానం. వీళ్లను తగిన విధంగా శిక్షించండి అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు మాటలు ముగించే లోపల రాజు పంపిన నలుగురు భటులు అక్కడికి వచ్చి అశ్వ అశ్వికులిద్దరినీ గుర్రాల మీద నుంచి కిందికి లాగి నోరు మెదపకుండా రాజుగారి దగ్గరకు వచ్చి మీరు చూసిందేంటో చెప్పండి అంటూ రాజభవనం కేసి లాక్కుపోసాగారు. ఆస్థాన మాంత్రికుడు అభయం ఇస్తున్న వాడిలా రెండు చేతులు పైకెత్తి, నగర పౌరులారా, భయపడకండి. ఆ కపాల మాంత్రికుణ్ణి పట్టుకుని పెడరెక్కలు విరిచికట్టి నగరంలో సంత జరిగే స్థలానికి లాక్కు వస్తాను. వాడి చేత రాజకుమారి ఎక్కడున్నది చెప్పించిన తరువాత వాణ్ణి చిత్రవధ చేసే పని మీకు అప్పగిస్తాను అన్నాడు. ఆ మాటలతో కొంత ధైర్యం పుంజుకున్న జనం ఆస్థాన మాంత్రికుడికి జై అంటూ పెద్దగా కేకలు పెట్టారు. ఆస్థాన మాంత్రికుడు ధీమాగా జనంకేసి ఓ మారు చూసి గాడిద మీద కూర్చుని ఉన్న ఓబులేసుతో, శిష్య, ఇక మనం బయలుదేరుదాం. తీరా కపాల మాంత్రికుడు కంటపడిన తరువాత వాడి హాం హ్రూం విని భయపడేవు, జాగ్రత్త. అవసరం కలిగితే నీవెక్కిన గాడిదను సింహంగా మార్చి దానిచేత ఆ శత్రు మాంత్రికుడి శరీరాన్ని బదాబదలు చేయించగలను అన్నాడు. ఓబులేసు ఈ మాటలతో ఎక్కడలేని ధైర్యం తెచ్చుకుని అందుబాటులో ఉన్న ఒకటి ఒకటి చేతికర్ర లాక్కుని దాన్ని గిరగిరా తిప్పుతూ, గురో, ఇక ఆలస్యమైలా కోటద్వారం దాటి ఆ శత్రుమాంత్రికుడి భరతం పడదాం, కదలండి అన్నాడు. ముందు ఆస్థాన మాంత్రికుడు గుర్రం మీద, కొంచెం వెనుకగా ఓబులేసు గాడిద మీద నగరద్వారం దాటి కపాల మాంత్రికుడు వాళ్ళు వస్తున్న మార్గం కేసి బయలుదేరారు. వాళ్ళ విధంగా అరణ్యం కేసి కొంత దూరం వెళ్ళేసరికి గుర్రాల మీద ముందు వస్తున్న కపాల మాంత్రికుడు హరహర బైరాగి వాళ్ళని చూశారు. కపాల మాంత్రికుడు గుర్రాన్ని ఆపి హరహర బైరాగితో, ఒరే బైరాగి శిష్య, ఆ గుర్రం మీద వచ్చేవాడి వేషం చూసి వాడేదో ఊర మాంత్రికుడిలా ఉన్నాడు. ఏమి వాడి ధైర్యం? ఆ గాడిద మీద ఉన్నవాడు వాడి శిష్యుడా ఏమి అన్నాడు కోపంగా. హరహర బైరాగి పరీక్షగా ఆస్థాన మాంత్రికుడికేసి ఓబులేసుకేసి ఒక మారు చూసి కొంచెం కలవరపడుతూ, కల కపాలగురో, వాడి దుస్తులు చేతిలో ఉన్న దుడ్డుకర్రను చూస్తుంటే వాడు అంతో ఇంతో మంత్రశక్తులున్నవాడిలాగే కనిపిస్తున్నాడు. శత్రుంజయ మహారాజుకు అల్లుడు కాబోతున్న మీరు ఇలాంటి వాళ్ళ విషయంలో కాస్త హెచ్చరికగా ఉండాలి అన్నాడు. కపాల మాంత్రికుడు ఒకటి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని తర్వాత తల తిప్పి కొంచెం వెనుకగా వస్తున్న చంద్రపుర సేనానితో, ఓ సేనాని, మన కేసి గుర్రం మీద వస్తున్న ఎర్రబట్టల వాడెవడు? వాడు రాజాస్థాన వాడా లేక సొంతాన గాలీధూళిలకు మంత్రాలు వేస్తూ పొట్టపోసుకునే భూత వైద్యుడా అని అడిగాడు. చంద్రపుర చంద్రపుర సేనాని ఆస్థాన మాంత్రికుణ్ణి గుర్తించి కపాల మాంత్రికుడితో, కపాల మహారాజా, ఆ వస్తున్నది రాజుగారి ఆస్థాన మాంత్రికుడు. వాడి పక్కన గాడిద మీద ఉన్నవాణ్ణి నేనేనాడూ చూడలేదు. ఆ మాంత్రికుడు కనుకట్టు గజకర్ణ గోకర్ణ విద్యలలో ఆరితేరినవాడు. ఉఫ్ అంటూ ఇంత విభూది చల్లి నందిని పందిగా, పందిని నందిగా మార్చగల శక్తి సామర్థ్యాలున్నవాడు అన్నాడు. ఆ జవాబు వింటూనే కపాల మాంత్రికుడు హేళనగా నవ్వి, అలాగా, ఇలాంటి అల్పమంత్రవేత్తల తలలను నా గోటితో గిల్లివేయగలను. ఇంతకు ఇతగాడు మన దగ్గరకు శత్రువుగా వస్తున్నాడా, మిత్రుడుగా వస్తున్నాడా అన్నాడు. మాంత్రికుడి మాటలు దూరంగా వస్తున్న ఆస్థాన మాంత్రికుణ్ణి చూసిన అనంత శర్మ నరేంద్రుడితో, అన్నా నరేంద్ర, ఈ ఆస్థాన మాంత్రికుడు కపాల మాంత్రికుడితో గిల్లికజ్జాలు పెట్టుకొని మన పథకం అంతా పాడు చేసేలా ఉన్నాడు. రాజకుమారి చారుమతిని దాచిన ఆ కపాలదుర్గం ఎక్కడ ఉన్నదో ముందు తెలుసుకుని గాని ఈ కపాల మాంత్రికుణ్ణి హతం చేయరాదు. నేను ముందుగా పోయి ఆస్థాన మాంత్రికుడికి తగిన హెచ్చరిక చేస్తాను అంటూ గుర్రాన్ని అదిలించి బయలుదేరాడు. అనంతశర్మ తనను సమీపిస్తుండగాని ఆస్థాన మాంత్రికుడు గుర్రాన్ని ఆపి ఓబులేసుతో, ఒరే శిష్య, నన్ను చూసి హడలెత్తిపోయిన కపాల మాంత్రికుడు తన శిష్యుణ్ణి రాజీబేరానికి పంపి పంపినట్టున్నది అని అనంతశర్మతో, ఎవరు నువ్వు? కపాల మాంత్రికుడికి శిష్యుడివా? అలా అయితే వెంటనే తిరిగిపోయి ఆ మాంత్రికాధముణ్ణి నాకు లొంగిపొమ్మని చెప్పు అన్నాడు. అనంతశర్మ కోపం తెచ్చుకోక శాంతంగా, అయ్యా తొందరపడకండి. ఆ మాంత్రికుడు రాకుమారి చారుమతిని అపహరించుకుపోయినవాడు. మంచి మాటలతో ఆమెను ఎక్కడ దాచింది తెలుసుకోవలసింది. అందుకే అతన్ని రాజుగారి దగ్గరకు తీసుకువస్తున్నాను అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు కోపంతో కళ్ళెర్రజేసి, అయితే నువ్వు ఆ తుచ్చ మాంత్రికుడి శిష్యుడివి కాదన్నమాట. తుస్సుడి తుస్సుడితో మా మంచి మాటలా అని గాడిద మీద ఉన్న ఓపులేసుతో, ఒరే శిష్య, నువ్వు తక్షణం సింహగర్దభం మీద వాయువేగంతో పోయి ఆ కపాల మాంత్రికుణ్ణి లొంగిపొమ్మన్నానని చెప్పి వాణ్ణి పాదచారిగా నా దగ్గరకు తీసుకురా అన్నాడు గంభీరంగా. ఆ మరుక్షణం ఓబులేసు గాడిదను అదిలించి వేగంగా కపాల మాంత్రికుణ్ణి సమీపించి, ఒరే కపాల మాంత్రిక, లొంగిపో లొంగిపో, ఇది మహా శక్తిమంతుడైన నా గురువు ఆస్థాన మాంత్రికుడి మాటలు విన్నావా అన్నాడు పెద్దగా హుంకరిస్తూ. ఆ వెంటనే హర మంత్రదండంలోంచి కత్తిని చరునలాగి, ఒరే గార్ధవ, విన్నాము వినకేం అంటూ ఓబులేసు తలకు గురిచూసి కత్తిని విసిరాడు. కత్తి గురితప్పి గాడిద కంఠానికి తగిలింది. గాడిద ఓండ్ర పెడుతూ ఒకసారి పైకెగిరి ప్రాణభయంతో మెడను రెండు చేతులతో వడిసి పట్టుకున్న ఓబులేసుతో పాటు వెనుతిరిగి ఆస్థాన మాంత్రికుడు అనంతశర్మ ఉన్న వైపుకు పరిగెత్తసాగింది. హరహర బైరాగి తన మంత్రదండంలో నుంచి కత్తిలాగి తన శిష్యుడి తల నరకపోవటం చూసిన ఆస్థాన మాంత్రికుడు చప్పున దుడ్డుకర్ర పైకెత్తి బైరాగి ఉన్న వైపుకు పోబోయేంతలో అనంతశర్మ అతణ్ణి ఆపి, అయ్యా ఆస్థాన మాంత్రిక, తొందరపడకండి. మీ రాజకుమారి చారుమతిని ఆ కపాల మాంత్రికుడు అపహరించుకుపోయి ఎక్కడో ఉన్న కపాల దుర్గంలో దాచాడని ఇంతకు ముందే చెప్పాను. ఆమె క్షేమం కోరమై కోరైనా మీరు ప్రస్తుతానికి శాంతించండి అన్నాడు. అనంతశర్మ ఇలా అంటున్నంతలో హరహర బైరాగి కత్తి దెబ్బకు గాయపడిన గాడిదతో పాటు ఓబులేసు ఆస్థాన మాంత్రికుడి దగ్గరకు వచ్చి, గురో, మీ కళ్ళతోనే స్వయానా చూశారు కదా, ఆ బైరాగి కత్తి దెబ్బకు నా తల ఎగిరిపోవలసింది. కానీ దేవుడి దయవల్ల అలా జరగక నా వాహనం గాడిద తల తెగిపోయింది అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు చప్పున గుర్రం దిగి గాడిద మెడ మెడను పరీక్షించి చూసి, ఒరే శిష్య ఓబులేసు, ఆ బైరాగి వాడికత్తి దెబ్బకు నీ తల నేల రాలకుండా నా మంత్రం అడ్డువేసి కాపాడాను. గాడిద మెడ ఆ కత్తి దెబ్బకు కాస్త చీరుకుపోయింది, ప్రమాదం లేదు అంటూ తాను ధరించిన ఎర్రబట్టల నుంచి పొడవాటి పీలిక చించి దానితో గాడిద మెడకు కట్టుకట్టాడు. ఈ ఇద్దరు మాంత్రికులు ప్రస్తుతానికి ఒకరి తలను ఒకళ్ళు నరుకోకుండా ఆపటం ఎలానా అని అనంతశర్మ ఆలోచిస్తున్నంతలో గజదొంగ నరేంద్రుడు వేగంగా గుర్రం మీద అతడి దగ్గరకు వచ్చి, తమ్ముడు అనంత, మన పథకం అంతా తలకిందులైపోయేలా ఉంది. ఆ కపాల మాంత్రికుడు ఈ ఆస్థాన మాంత్రికుడి కపాలం తన చేతికి వస్తే గాని తాను చంద్రపురం వచ్చి రాజు శత్రుంజయుడితో మాట్లాడనంటున్నాడు అన్నాడు. అనంతశర్మ కోపంగా ఆస్థాన మాంత్రికుడి కేసి చూస్తూ, ఏం ఆస్థాన మాంత్రిక, నీ తొందరపాటు రాజకుమారి చారుమతికి ఎలాంటి హాని కాబోతున్నదో గ్రహించావా అన్నాడు. కపాల మాంత్రికుడు తన కపాలం కావాలంటున్నాడన్న మాట వింటూనే కోపంతో ఉర్రూతలూగిపోతున్న ఆస్థాన మాంత్రికుడు, ఏమా కపాలాధముడి పొగరు, నా గొంతులో కొన ఊపిరున్నంత వరకు నా కపాలం వాడి స్వాధీనం కాదు. ఇదే నా మంత్రపు దుడ్డుకర్రతో వాడి కపాలాన్ని కుండ పెంకుల కింద పేల్చే పేల్చేయబోతున్నాను. ఒరే శిష్య, నీ సింహగార్ధభావాన్ని ఆ శత్రుమాంత్రికులపైకి ఉరికించు అంటూ భీకరంగా అరిచాడు. ముందుకు పరిగెత్తబోతున్న ఆస్థాన మాంత్రికుడి గుర్రాన్ని, ఓబులేసు గాడిదను అనంతశర్మ, గజదొంగ నరేంద్రుడు మెడలు పట్టుకుని ఆపి కపాల మాంత్రికుడు రాజకుమారి చారుమతిని దాచిన ఆ కపాలదుర్గం సంగతి ముందుగా తెలుసుకోకుండా అతడికి ఎలాంటి హాని కలిగించినా మీ ఇద్దరి తలలు ముందు మా చేతుల మీదుగా తెగ తెగి నేల మీద పడతాయి.
ఆగండి అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు గుడ్లురుముతూ, ఇంతకు మీరెవరు? మా చంద్రపుర రాజ్య పౌరుల పౌరులుగా లేరే అన్నాడు. ఆ మాటలతో గజదొంగ నరేంద్రుడు కోపం తెచ్చుకుని, ఒరే మాంత్రికాధమా, అట్టే నీలగకు. ఈ అనంత శర్మ యశవంత దేశపు పౌరుడు. నేను ఏ ఒక్క దేశపు పౌరుణ్ణి కాదు, ప్రపంచ పౌరుణ్ణి. ఎన్నడైనా నరేంద్రుడు అన్న పేరు విన్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు ఆస్థాన మాంత్రికుడు పెద్దగా నవ్వి, మా చంద్రపుర నగరంలో ఆ పేరు గల గల పుట్టు బానిసలు, దరిద్రులు కోకొల్లలు. అంతదాకా ఎందుకు? నా సేవకుల్లో ఒకడి పేరు నరేంద్రుడు. ఇంతకు ఈ ఉబుసుపోని ప్రశ్న అడగటంలో నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు. గజదొంగ నరేంద్రుడు చిరునవ్వు నవ్వుతూ కత్తిని ఆస్థాన మాంత్రికుడి గుండెలకేసి గురిపెట్టి, ఈ చుట్టుపక్కల గల మహారణ్యాలన్నిటినీ ఎంతో కాలంగా అల్లకల్లోలపరుస్తున్న గజదొంగ నరేంద్రుడెవరో నీకు తెలియదన్నమాట అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు నరేంద్రుడి కత్తికి తన దుడ్డుకర్రను అడ్డుపెట్టి, ఆ గజదొంగ నరేంద్రుడి పేరు వినకేం, అతగాడికి చేతబడి చేసి హతమార్చాలని ప్రయత్నించిన మాంత్రికుల్లో నేనొకణ్ణి. ఆ గ గజదొంగ అటు యశవంత దేశపు రాజు యశకేతుడికి, ఇటు మహారాజు శత్రుంజయుడికి చిక్కకుండా అరణ్యాన్ని ఏకఛత్రాధిపతిగా ఏలాడు. చివరకు ఈ మధ్యకాలం చెల్లి యశకేత రాజుకు దొరికిపోయి తల నరికించుకున్నాడు అన్నాడు. ఆ రాజుకు దొరికిన మాట నిజమే, కాని తల మాత్రం నరికించుకోలేదు. అందుకు నువ్వు చూస్తున్న ఈ తలే సాక్ష్యం అన్నాడు నరేంద్రుడు. ఆస్థాన మాంత్రికుడు వెలవెలబోతూ, నువ్వు గజదొంగ నరేంద్రుడివా అన్నాడు. నరేంద్రుడు అనంతశర్మ కేసి తలదిప్పి, తమ్ముడు అనంత, ఈ మాంత్రికుడికి నేనెవరైంది సాక్ష్యాధారాలతో రుజువు చేయటం ఎలా అని అడిగాడు. అనంత శర్మ తమ కేసి వస్తున్న హరహర బైరాగి కేసి అనుమానంగా చూస్తూ, అన్నా నరేంద్ర, వేయి మాటలీలా కత్తి చాచి ఒక్క వేటున తల నరికి, ఆ తర్వాతైనా ఆస్థాన మాంత్రికుడు నువ్వెవరైంది గ్రహించకపోడు అన్నాడు. గజదొంగ నరేంద్రుడు తల నరకబోతున్న వాడిలా నటిస్తూ కత్తి పైకెత్తబోయేంతలో ఆస్థాన మాత్రి మాంత్రికుడు చప్పున గుర్రాన్ని వెనక్కి నడిపి, సామాన్య మానవుల మీదికి నా మంత్రపు దుడ్డుకర్రనెత్తను. నాకు సమవుజ్జీలు ఈ హరహర కపాల మాంత్రికులే. వాళ్ళ చేత పరలోకయాత్ర కట్టించి మా రాజు శత్రుంజయుడికి ఆనంద ఆనందం చేకూర్చుతాను అన్నాడు. అందులో అక్కడికి హరహర బైరాగి గుర్రం మీద వేగంగా వచ్చి, అనంత శర్మ, ఈ ఊర మాంత్రికుడు అనవసరంగా కవ్వించి మా గురువు కపాల మాంత్రికులకు కోపం తెప్పించాడు. ఆయన ఇప్పుడు శత్రుంజయరాజు దగ్గరకు రాననటమే కాక ఇంతకుముందు సైనికులకు బహుకరించిన బంగారాన్ని తిరిగి రాళ్లుగా మార్చుతానంటున్నాడు అన్నాడు. అనంత శర్మ బైరాగికి ఏదో సర్ది చెప్పబోయేంతలో గజదొంగ నరేంద్రుడు విసురుగా కత్తిని నేల మీద పొడిచి ఇంత మట్టిని పైకి ఎగజిమ్ముతూ, ఓయ్ భైరాగి, మీ మంత్రతంత్రాల మాటలాగా మాటేమో గాని ఈ చుట్టుపక్కల అరణ్యాలను ఒంటిచేత పా పాలించిన ఈ మహాగజదొంగ నరేంద్రుడి శక్తి మీకు తెలిసినట్టు లేదు. నువ్వు నీ గురువు నీ గురువనే ఆ కపాలుడు కిక్కురు మనకుండా మా వెంట రాజు దగ్గరికి రావాలి. అలా కానప్పుడు అని కత్తిని మరొకసారి గట్టిగా నేలకు గుచ్చాడు. హరహర బైరాగి కోపంతో ముక్కుపుటాలు అదురుతుండగా, నీ గజదొంగ వీరాలాపన కొండలను చూర్ణం చేయగల, సముద్రాలను ఉప్పి ఉప్పొంగించగల మహామంత్రశక్తులున్న మా బోంట్ల దగ్గరన హం ఫట్ అంటూ ఏదో అనబోయేంతలో గజదొంగ నరేంద్రుడు మెరుపులా పైకెగిరి అతని గొంతును ఎడమ చేత్తో బిగించి పట్టుకుని కుడి చేతిలో ఉన్న కత్తిని పైకెత్తి, తమ్ముడు అనంత, ఈ అల్పుడి గొంతు నరకమంటావా అని అడిగాడు. అన్నా నరేంద్ర, ప్రస్తుతానికి బైరాగిని ప్రాణాలతో వదులు. ఈ అనుభవంతో ఇక నుంచైనా ఒళ్ళు అదుపులో పెట్టుకుంటాడు అన్నాడు అనంతశర్మ. నరేంద్రుడు కత్తిని చప్పున ఒరలో పెట్టేశాడు. హరహర బైరాగి అవమానంతో తల వంచుకుని గుర్రాన్ని వెనుతిప్పబోయేంతలో దూరం నుంచి ఇదంతా చూసిన కపాల మాంత్రికుడు చంద్రపుర సేనానాయకుడితో, సేనాని, ఈ అనంతశర్మ నరేంద్రుడనే వాళ్ళు చాలా దుస్సాహి దుస్సాహసుల్లాగా ఉన్నారు. ఒకడు కొంచెం మంత్రతంత్రాలు ఎరిగినవాడు, రెండోవాడు మూర్ఖత కొద్దీ చావు భయం లేనివాడు. వీళ్ళనిద్దరినీ ఇక్కడే దుంపనాసాక్షరి మంత్రం ప్రయోగించి భస్మం చేయటం ఎలా ఉంటుందంటావు అని అడిగాడు. చంద్రపుర సేనానికి అనంతశర్మ నరేంద్రులను సాధ్యమైతే హతమార్చాలనే ఉంది. కానీ వాళ్ళు చచ్చే ముందు తమలో కొందరిని తప్పక చంపి తీరుతారనే భయం ఒకటి పట్టుకుంది. పైగా గజదొంగ అయిన నరేంద్రుడికి అరణ్యంలో చాలామంది అనుచరులుంటారని, వాళ్ళు తన మీద ఏదో ఒకనాడు పగ సాధిస్తారని అతడికి అనుమానం కూడా కలిగింది. సేనాని ఇలా కొంచెంసేపు ఆలోచించి కపాల మాంత్రికుడితో, మాంత్రిక మహారాజా, కొంచెం యువకులవ్వటం వల్ల వాళ్ళలో కాస్త ఉద్రేకం పాలెక్కువ. మీరు ఎలానూ మా రాజకుమారి చారుమతిని వివాహం ఆడి శత్రుంజయ మహారాజు గారితో పాటు రాజాధికారం చెలాయించబోతున్నారు కనుక అప్పుడు వీళ్ళిద్దరినీ బహిరంగంగానే తలలు కొట్టేయించవచ్చు. ఆ వినోదం చూసి రాజధాని నగర ప్రజలు కూడా ఎంతగానో మిమ్మల్ని మెచ్చుకుంటారు అన్నాడు. అందులో ఒకడికి దిగాలు ముఖంతో హరహర బైరాగి వచ్చాడు. కపాల మాంత్రికుడు అతడితో, ఒరే బైరాగి శిష్య, రాజులతో చుట్టరికాలు చేసి రాజ్యాలే ఏలనున్న నాకు నీ వంటి భై బైరాగి అమాత్యుడు అవసరం. ఆ చచ్చుదుడ్డుకర్ర మంత్రాధముని ఏదో అవమానించాడని దిగులు పడకు. కానున్న రాజు శత్రుంజయుడు మామతో చెప్పి వాడి ప్రాణాలతో కోటకొమ్మకు వేలాడదీయిస్తాను అన్నాడు. ఆ మాటలకు హరహర బైరాగి మరింతగా దిగాలు పడిపోతూ, కపాలగురు, మనం ఈ మనుషుల మధ్యకు వచ్చాక మన మంత్రశక్తులు కొన్ని పనిచేయటం లేదేమో అన్న అనుమానం నాకు కలుగుతుంది. మనం వెంటనే బయలుదేరి మన కపాలదుర్గం చేరటం అన్ని విధాలా క్షేమం అన్నాడు. శిష్యుడి మాటలకు కపాల మాంత్రికుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, ఒరే శిష్య బైరాగి, నాకు పిరికి మందు పోయాలని చూస్తున్నావా? మన శక్తులు బహుకరించిన బంగారాలతో తృప్తిపడిన చంద్రపుర సైనికులందరూ మన పక్షమయ్యారు. ఇది నిప్పుకు నూనె తోడే తోడంటారే అలాంటిది. ఈ సైనికుల సాయంతో కావాలంటే రాజు శత్రుంజయుణ్ణి కోటలో నుంచి తరిమేయగలం, భయపడకు అని చంద్రపుర సేనానితో, సేనాని, నీతో పాటు ఈ సైనికులంతా నా పట్ల విశ్వాసపాత్రులే కదా అన్నాడు. సేనానాయకుడు కత్తి పైకెత్తి, ఒరే వీరశూర సైనికులారా, మాంత్రిక మహారాజులన్న మాటలు విన్నారా? అంత బంగారం మనకెవరివ్వగలరు? ఏకకంఠంగా మాంత్రిక మహారాజుకు జేజేలు పలకండి అన్నాడు. వెంటనే సైనికులు మాంత్రిక కపాలరాజుకు జై అంటూ ఆకాశం దద్దరిల్లేలా కేకలు పెట్టారు. ఆ కేకలు వింటూనే గజదొంగ నరేంద్రుడు అనంత శర్మతో, తమ్ముడు అనంత, ఇప్పుడేం చెయ్యటం? బంగారం ఎరతో సైనికులందరూ కపాల మాంత్రికుడి పక్షం అయిపోయినట్టుంది అన్నాడు ఏమీ పాలుపోని వాడిలా. అనంత శర్మ ఒకటి రెండు క్షణాలు ఆలోచించి పక్కనే గుర్రం మీద భీతితో దిక్కులు చూస్తున్న ఆస్థాన మాంత్రికుడితో, ఓయ్ దుడ్డుకర్ర మాంత్రికుడా, మీ రాజుగారి సైనికులు ఎవరికి జేజేలు పలుకుతున్నారో విన్నావా అన్నాడు. విన్నాను. ఇంతకాలం శత్రుంజయ రాజుగారి ఉప్పు తింటున్న వెధవలు ఆ మాంత్రికుడి బంగారం మేసి క్షణాల మీద వాడికి దాసులైపోయారు. ఈ వార్త తక్షణం పోయి రాజుగారికి చెప్పాలి. ఒరే ఓబులేసు, నీ గార్ధబరాజాన్ని నా అశ్వరాజ్యం వెనుకగా కోటకేసి పరిగెత్తించు అంటూ ఆస్థాన మాంత్రికుడు గుర్రాన్ని నగరంగేసి తిప్పాడు. అనంతశర్మ చిన్నగా నవ్వి, అన్నా నరేంద్ర, ఇది సంగతి. చ చచ్చు వెధవలంతా తలా ఒక పక్షమైపోయి మనను ఒంటరిగాళ్లను చేశారన్నమాట. ఏది ఏమైనా రాజకుమారి చారుమతిని మనం ఆ కపాల మాంత్రికుడి నుంచి కాపాడి తీరాలి. ఏమంటావు అన్నాడు. గజదొంగ నరేంద్రుడు గట్టిగా పళ్ళు కొరికి, ఆ రాజకుమారి కపాలదుర్గంలో బంధితురాలైనట్టు ఈ క కపాలాల వెధవే చెప్తున్నాడు గదా, మరి ఆ దుర్గానికి దారికి కూడా వీడి చేతే చెప్పించాలి. అదొక్కటే మార్గం ఉంది. ఈ వాడికత్తిని ఆ మాంత్రికుడి గుండెల మీద మోపి ఆ రహస్యం కక్కించటం అంటూ కత్తి పైకెత్తి కపాల మాంత్రికుడున్న చోటుకు బయలుదేరాడు. అనంతశర్మ కూడా నరేంద్రుడి వెనుకగా నాలుగడుగులు వేసేంతలో ఆకాశం నుంచి భౌ భౌమన్న భీతి కొలిపే అరుపు వినిపించింది. నరేంద్రుడు, అనంతశర్మ తలలు ఎత్తి చూశారు.
కుక్కతల పక్షి ఆకారం గల ప్రాణి ఒకటి రివ్వున ఆకాశం నుంచి చెట్ల మీదికి ఎగిరి వస్తుండటం వాళ్ళ కంటపడింది. హరహర బైరాగి పట్టరాని ఉత్సాహంతో, కపాలగురు, మన పెంపుడు శునకభేరుండం వాసన బట్టి తమను వెతుకుతూ ఇక్కడికొస్తున్నది అంటూ కేకపెట్టాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.